Praise the lord. ప్రభువుతో ప్రతిదినం. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో అనేక మంది భక్తులు ప్రతిదినం ప్రభువుతో సహవాసం చేయటాన్ని బట్టి వారు ఎంతగానో అత్యున్నతమైన అభిషేకాన్ని అనుభవించారు. వారు ఎంతో దీవించబడ్డారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాదు అనేకులకు దీవెనకరంగా మార్చబడ్డారు. మరి మనల్ని దీవించడానికి కూడా దేవుడు ఎంతో ఇష్టపడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు మనల్ని బలపరుస్తున్న పరిశుద్ధ వాక్యాన్ని చదువుకొని వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. పరిశుద్ధ గ్రంథం నుండి ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో చాలామంది మనకెన్నో మార్గాలు తెలియజేస్తూ ఉంటారు. ఇలాగ నడుచుకోమని, ఇలాగ ప్రవర్తించమని, ఈ విధంగా చేయమని చెప్తూ ఉంటారు. అయితే వాటన్నిటికంటే ముఖ్యంగా మనము దేవుని సన్నిధిలో, దేవుని ఎదుట మనం కనిపెట్టినప్పుడు నిశ్చయంగా మనకు మంచి ఆలోచనలను దేవుడు ఇస్తాడు. కీర్తనాకారుడు చెప్తున్నటువంటి మాట ఏమిటనగా, కీర్తనల గ్రంథం ముప్పై మూడవ కీర్తన పదకొండవ వచనంలో ఇలాగ రాయబడింది: యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును అని రాయబడి ఉన్నది. కనుక అంత మాత్రమే కాదు, కీర్తనల గ్రంథం పదిహేడవ కీర్తన ఏడవ వచనంలో కూడా ఒక మాట రాయబడి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు అంటున్నాడు కీర్తనాకారుడు, నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను నేను కీర్తించెదను అంటున్నాడు. అనగా మనుషులు ఈ లోకంలో ఎంతోమంది మనకు ఆలోచనలు ఇస్తూ ఉంటారు, మంచి మార్గాలు తెలియజేస్తూ ఉంటారు. అయితే మనము దేవుని ఆలోచన కొరకు కనిపెట్టుకోవాలి. దేవుని మీద మనసుంచి మనము నడవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే దావీదు భక్తుడు చెప్తున్నాడు, నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను నేను కీర్తించెదను అంటున్నాడు. అనగా ఆయనకు ఆలోచనలన్నీ కూడా ప్రభువారి యొద్ద నుంచే మంచి ఆలోచనలు పొందుకొని తన జీవితాన్ని కొనసాగించాడు దావీదు భక్తుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో మరి వాక్యము ద్వారా, ప్రార్థన ద్వారా దేవుని ఆలోచనలను తెలుసుకోగలుగుతాం, దేవుని యొక్క ఉద్దేశములు అర్థం చేసుకోగలుగుతాం. అది కూడా దేవుడిచ్చిన కృపను బట్టే. మనకై మన మన జ్ఞానముతో మనం ఎప్పుడు కూడా వాటిని పొందుకొనలేము. కానీ అందుకనే దేవుడు ఇక్కడ చెప్తూ ఉన్నాడు, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను అనే వాక్యాన్ని మనం చదువుకున్నాం. కనుక ప్రభువారు మన మీద దృష్టి ఉంచి మనకు చక్కటి ఆలోచన ఇస్తారు. ఆ ఆలోచన ప్రకారంగా నడవడం వల్ల మనము దీవించబడమే కాకుండా అనేకులకు మనము దీవెనకరంగా మార్చబడతాం. మరి పరిశుద్ధ గ్రంథములో భక్తులు, విశ్వాసులు చాలామంది దేవుని సన్నిధిలో అలాంటి ఆలోచనలను పొందుకొని ఇతరులకు ఆలోచనలను పంచుతూ వారిని ఆత్మీయంగా ప్రోత్సహిస్తూ నడిపించినటువంటి వారు కూడా అనేకులు ఉన్నారు.
పరిశుద్ధ గ్రంథములో ప్రియమైన దేవుని బిడ్డారా, మరి దావీదుకు స్నేహితుడైనటువంటి యోనాతాను కూడా వారి తండ్రి అయిన సౌలు దావీదును నిష్కారణముగా ద్వేషిస్తూ ఉన్నప్పుడు, చంపాలి అనుకున్నప్పుడు తన తన చక్కటి ఆలోచన చేత దావీదును బలపరుస్తూ వచ్చాడు. దేవునిలో ప్రోత్సాహాన్ని ఇచ్చాడు. దేవుడు నిశ్చయముగా నిన్ను కాపాడుతాడు, నిన్ను రాజుగా చేస్తాడు అని చెప్తాడు. అనగా తన ఆలోచనల చేత తన మిత్రుడైనటువంటి దావీదును ఎంతగానో బలపరిచాడు. దేవుని వైపు తన మనస్సును స్థిరపరిచేటట్టు చేశాడు యోనాతాను. అలాగున మంచి మిత్రులు ఉండుట క్షేమకరం. హల్లెలూయా. అలాగున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎస్తేరుకు కూడా మొర్దెకై మంచి సలహా ఇచ్చాడు. మరి చూడండి, ఈ అక్కడ యూదుల మీద ఆ శత్రువైనటువంటి హామాను ఉద్దేశించిన ఆ తలంపులు నెరవేర్చబడకుండా ఉండాలన్న ఉద్దేశముతో దేవుని యొక్క ఆలోచన కొనసాగించాలని మొర్దెకై ఎస్తేరుకు విషయాన్ని అందజేస్తాడు. ఈ యొక్క స్థానానికి మరి దేవుడు తీసుకొని వచ్చి పెట్టింది ఇందు నిమిత్తనే ఇందు నిమిత్తమేనేమో నీవు గ్రహించుకోవాలి అని తన యొక్క ఆలోచనను తెలియజేస్తాడు. ఎందుకనగా తన ప్రజలను రక్షించుకోవటానికి ఆయన ఎవరినైనా కదిలిస్తాడు. అయితే నిన్నిక్కడ ఉంచాడు గనక ఆ పని నీదేనేమో గ్రహించు అని తన ఆ యొక్క ఆలోచన ద్వారా ఆమెను ప్రోత్సహించాడు. విశ్వాసంలో పురికొల్పాడు. తను చేయవలసిన కర్తవ్యాన్ని గుర్తు చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగున మరి భక్తుల ద్వారా, మంచి స్నేహితుల ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. ప్రవక్తల ద్వారా, వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా దేవుడు తన ఆలోచనలను మనకు తెలియజేస్తూ ఉంటాడు. అయితే వాటిని ఎప్పుడు మనం పెడచెవిని పెట్టకుండా దేవుని ఎదుట కనపె కనిపెట్టినప్పుడు, అవి మనము స్వీకరించి నడుస్తూ ఉన్నప్పుడు చక్కని మార్గాల్లో మనము నడవగలుగుతాం. అందుకనే సామెతల గ్రంథము పదహారవ అధ్యాయం ఒకటో వచనంలో ఒక మాట రాయబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆలోచనలు, హృదయ ఆలోచనలు మానవుని వశము, చక్కని ప్రత్యుత్తరం ఇచ్చుట యెహోవా వలన కలుగును అని రాయబడింది. అనగా ప్రతి ఆలోచన మనం దేవుని దగ్గర తీసుకొని వెళ్ళినప్పుడు మన ఆలోచనలకు చక్కని ప్రత్యుత్తరం ఇచ్చువాడు ఆయన. అనగా ఇది చేయాలి, చేయకూడదు అన్న ఆలోచన చెప్పి దానిని మన పట్ల స్థిరపరుస్తాడు. మన మీద దృష్టి ఉంచి మనకు ఆలోచన చెప్తూ వస్తాడు. అది ఎంత శ్రేష్టకరమైనది కదా. నువ్వు ఇంతకాలం మరి ఏ ఏ వ్యక్తుల మీద ఆధారపడుతూ ఉన్నావో ఆలోచనల కొరకు, ఎటు వెళ్ళాలో, ఏ తీర్మానం తీసుకోవాలో అని సతమతమవుతూ నువ్వు మనుషులను ఆశ్రయిస్తున్నావేమో, వారి యొక్క ఆలోచనలు తీసుకుంటూ వస్తున్నావేమో. అయితే అవి ఎంతవరకు నీకు క్షేమకరంగా ఉన్నాయో ఒకసారి వివేచిస్తున్నావా? ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని ఎదుటికి రా. నీ మీద దృష్టి ఉంచి చక్కటి ఆలోచన ఆయన తెలియజేస్తారు. హల్లెలూయా. మరి అంతేకాకుండా దావీదు రాజు కాలంలో ఆయనకు ఒక మంచి మంత్రి ఉన్నాడు. ఆయన పేరు అహీతోపెలు. మరి చూడండి, ఆయన రాజుకి ఎంత మంచి ఆలోచనలు ఇచ్చి పరిపాలన విషయంలో చాలా సహకరించాడు. అయితే మరి ఎప్పుడైతే అబ్షాలోము రాజుకు వ్యతిరేకంగా మారాడో, మరి ఆ యొక్క అహీతోపెలు రాజుకు వ్యతిరేకంగా అబ్షాలోము పక్షముగా చేరిపోయి తండ్రికి వ్యతిరేకంగా అబ్షాలోమును ప్రోత్సహిస్తున్నాడు. చంపాలని తండ్రి మీదకే యుద్ధానికి పురికొల్పుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పుడు దావీదు స్నేహితుడే హూషై వచ్చి అక్కడ మరి ఆ యొక్క ప్రయత్నాన్ని విఫలం చేస్తాడు. మరి అహీతోపెలు ఏం చేస్తాడు? తన ప్రయత్నము సఫలము కాలేదని అతని ఇంటికి వెళ్ళి ఉరి పెట్టుకొని చనిపోతాడని పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే మరి ఇక్కడ రకరకాలైనటువంటి వ్యక్తులు వారి యొక్క ఆలోచనలు బయలుపరుస్తూ ఉన్నప్పుడు మనము వాటన్నిటిని దేవుని దగ్గరికి తీసుకొని వెళ్ళాలి. అప్పుడు మన మీద దృష్టి పెట్టి ఆయన చక్కటి ఆలోచనలను మనకిస్తాడు, ఆయన మార్గాల్లో మనల్ని నడిపిస్తాడు. మరి అహీతోపెలు ఆలోచన అది క్షేమకరమైనది కాదు. అయితే అది కాదు గనుక దేవుడు దానిని అడ్డగించాడు. హల్లెలూయా. ఒకవేళ నీ మీద ఎవరైనా చెడుగా ఆలోచిస్తూ ఆ ఆలోచనలు నెరవేర్చాలని, వారి పన్నాగములు నీ మీద పని చేయాలని వారు బలముతో పనిచేస్తున్నారేమో, అయితే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ప్రేమైన దేవుని బిడ్డ, ఆయన ఆ ప్రేమ నీ మీద సదాకాలము నిలిచేలా మరి మంచి ఆలోచన ఇచ్చి నిన్ను నడిపిస్తాడు. అందుకనే ఆయన సన్నిధిని ఎల్లప్పుడూ నువ్వు కోరుకో. పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ, వాక్యములో కనిపెడుతూ, మరి ప్రవక్తలను, దైవ సేవకులు, విశ్వాసులు చెప్పే సంగతులు కూడా ఒకసారి నువ్వు విచారించుకో. దేవుని సన్నిధిలో పెట్టుకొని చక్కని మార్గాలు చూపించే దేవుని వైపే నీ మనసు ఎత్తి పట్టుకో. ఎల్లప్పుడూ దేవుడే కేంద్రమై ఉండాలి. అనేకులు అనేక రకాలైన ఆలోచనలు చెప్పినప్పటికీ కూడా మనసంతా దేవునితోనే నిండిపోవాలి. ఆయన చెప్పినదే మనం చేసేలా ఉండాలి. అప్పుడే మనం క్షేమకరమైన మార్గాల్లో వెళ్తాం. అలాంటి కృపా దీవెన దేవుడు సమృద్ధిగా మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? స్తోత్రము తండ్రి, మహాగణుడా, మహోన్నతుడవైన తండ్రి, పరిశుద్ధుడా, మీకే వేలాది వందనములు తండ్రి. దేవా, ఇంతవరకు మమ్మల్ని నడిపించిన విధానం కొరకై స్తోత్రం. అవును తండ్రి, మీ ఆలోచనలు స్థిరములు, మీరు మా మీద దృష్టి ఉంచి తండ్రి చక్కటి ఆలోచన ఇస్తారని వాక్యం ద్వారా మేము తెలుసుకున్నాం. మరి ఇతరుల మీద మేము ఎప్పటికీ ఆధారపడకుండా నాయన పరిశుద్ధ వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా, మీ సన్నిధిలో కనిపెట్టుట ద్వారా మేము చక్కటి ఆలోచనలు మీ ఎదుట నుంచి పొందుకొని మా జీవిత గమనములో ప్రభా మీరు చూపించే మార్గాల్లో నడవటానికి మాకు శక్తిని, బలమును, నీ కృపను మెండుగా కుమ్మరించమని, దేవా ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించమని, వారికి నీ చక్కటి ఆలోచనలు ఇచ్చి ప్రభా వారి మీద దృష్టి ఉంచి నీవే నడిపించమని, అయా ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you.